నెల్లూరు జిల్లా ఆత్మకూరు డిపో పరిధిలోని నేషనల్ మజ్దూర్ యూనియన్ కార్మికులు ఆర్టీసీ డిపో ఎదుట తమ సమస్యల పరిష్కారం కోరుతూ రెండవ రోజు రిలే దీక్షను కొనసాగించారు. 2 రోజుల పాటు నిర్వహించే ఈ దీక్షల్లో తమ కార్మికుల సమస్యలను పరిష్కారం కోరుతూ నిన్న యూనియన్ నేతలు దీక్షలు చేపట్టగా, నేడు రెండవ రోజు మహిళా సిబ్బంది రిలే దీక్షలో పాల్గొన్నారు. తమ సమస్యల పరిష్కారం కోరుతూ నినాదాలు చేస్తూ దీక్ష చేపట్టారు. ఆత్మకూరు ఆర్టీసీ డిపో నేషనల్ మజ్దూర్ యూనియన్ నేతలైన assistant depot secretary Padmarao, Atmakur union secretary Mastanaiah, president Srinivasulu, union ముఖ్య సలహాదారులు సుధీర్ ఆధ్వర్యంలో నేషనల్ మజ్దూర్ యూనియన్ మహిళా నేతలైన regional joint secretary Sheikh Bibizan, depot deputy mechanic Narayanamma, Lakshmi, Sharada, Sulochana తదితరులు ఈ దీక్షలో పాల్గొన్నారు.
అమలు చేయాలి. పారదర్శకమైన ట్రాన్స్పోర్ట్ పాలసీని అమలు చేయాలి. 114 జీవోలో పొందుపరిచిన 2019 సర్కులర్లు వెంటనే ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానాన్ని అమలుపరచాలి.
నేషనల్ మజ్దూర్ యూనియన్ జిందాబాద్. నేషనల్ మజ్దూర్ యూనియన్ జిందాబాద్. నేషనల్ మజ్దూర్ యూనియన్.
19 సర్కులర్లు వెంటనే ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానాన్ని అమలుపరచాలి. అమలుపరచాలి. ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానాన్ని, పారదర్శకమైన ట్రాన్స్ఫర్ పాలసీని అమలు చేయాలి. పారదర్శకమైన ట్రాన్స్ఫర్ పాలసీని అమలు చేయాలి. 114 జీవోలో పొందుపరిచినటువంటి నైట్ అవుట్ అలవెన్స్ 150 నుంచి 400కు పెంచాలి. నైట్ అవుట్ అలవెన్స్ 150 నుంచి 400కు పెంచాలి.
ఏపీపీటీడీ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రిలే నిరాహార దీక్ష రెండో రోజు భాగంగా మహిళా ఉద్యోగులు మా డిమాండ్స్ వెంటనే పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం. మా డిమాండ్స్ ఒకటి వచ్చేసి 1/2019 సర్కులర్ వెంటనే అమలు చేయాలి. అక్రమ సస్పెన్షన్, రిమూవల్ ఆపివేయాలి. పాత ఈహెచ్ఎస్ విధానాన్ని అమలు పరచాలి. ప్రభుత్వ జీవో ప్రకారం మహిళా ఉద్యోగులకు వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళకి సెలవులు మంజూరు చేయాలి. ప్రమోషన్స్ కండక్టర్లు, డ్రైవర్లకు అర్హులైన వారికి ప్రమోషన్స్ ఇవ్వాలి. ఎలక్ట్రిక్ బస్సులను గవర్నమెంట్ కానీ సంస్థ ద్వారా కానీ చేయాలి. ప్రైవేట్ సంస్థలకు అప్పగించరాదు. తర్వాత వచ్చేసి 104 జీవో ప్రకారం నైట్ అలవెన్స్ 150 నుండి 400 వరకు అమలు చేయాలి. గవర్నమెంట్ సిక్కులు ఉన్న వాళ్లకు వెంటనే పూర్తి జీతం ఇవ్వాలి. ఈసారి చాలా డిమాండ్లు ఉన్నాయి మాకు. నేషనల్ మజ్దూర్ యూనియన్ జిందాబాద్.